అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతంతో మధ్యంతర భృతి చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్, అలాగే నాలుగు సంవత్సరాల నుంచి రావాల్సిన పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ వచ్చేలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి అమలు చేయాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ముప్పై శాతంతో మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి అని చెప్పేసి బీటీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు వెంకట్రావు గారు డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతం ఐఆర్ని వెంటనే ప్రకటించాలని బీటీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు పర్రె వెంకట్రావు డిమాండ్ చేశారు. యాక్చువల్గా అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటిస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు ఈ హామీని అయితే నెరవేర్చలేదు. సో కొత్త పీఆర్సీ కమి కమిటీ చైర్మన్ కూడా నియమించలేదు. బహుజన టీచర్స్ అసోసియేషన్ ఒంగోలు డివిజన్ సమావేశం శనివారం సాయంత్రం ఐదు గంటలకు జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని, వెంటనే పీఆర్సీ కమిషన్ నియమించాలని, నాలుగేళ్ల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్, డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ఒంగోలు డివిజన్ బహుజన టీచర్స్ అసోసియేషన్ ప్రతి మండలానికి విస్తరింపజేయాలని డివిజన్ కమిటీకి సూచించారు. ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించడం, ఉపాధ్యాయుల హక్కులు కాపాడడంలో ఇరవై ఐదేళ్ల నుంచి సంఘం కృషి చేస్తుందని వెంకట్రావు స్పష్టం చేశారు. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా వారి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ని కూడా క్లియర్ చేయాలండి. సో ముప్పై శాతంతో మధ్యంతర భృతితో పాటు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు కూడా ఉన్నాయండి. ఈ డిఏ బకాయిలు కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో పెట్టినటువంటి బకాయిలు కూడా చెల్లించాల్సి అయితే ఉంది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి వారి యొక్క బెనిఫిట్స్ లెక్కేసుకుంటే ఒక్కో ఉద్యోగికి దాదాపుగా మూడు నుంచి నాలుగు లక్షల వరకు అందేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయులకు వారి యొక్క బెనిఫిట్స్ నష్టపోకుండా సకాలంలో అందేలా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.